శ్రీకృష్ణ శతకము నుండి ఒక పద్యము. హరుని వరబల గర్వానాతిశయించి, హరుని వరబల గర్వానాతిశయించి, శిరము పైనను చేపెట్ట సిద్ధమైన, శిరము పైనను చేపెట్ట సిద్ధమైన అలఘు భస్మాసురుడనే పైకంపినట్టే, అలఘు భస్మాసురుడనే పైకంపినట్టే పరమయోగేశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగేశ శ్రీకృష్ణ పాహి పాహి. భావము: శివుడిచ్చిన వరబలంతో గర్వం పెరిగి ఆయన తలపైనే చెయ్యి పెట్టడానికి సిద్ధమైన భస్మాసురుడిని పరలోకానికి పంపిన పరమయోగేశ శ్రీకృష్ణ మమ్మల్ని రక్షించు తండ్రి.
కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే. అచ్యుతానంద గోవింద మాధవ సచ్చిదానంద నారాయణ హరే.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.